కిషోర్ సార్కి, కిషన్ రెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ పెద్దవాళ్ళందరూ ఉన్నారు. మీరు మీ యొక్క అనుభవం ద్వారా యోగాను ముందుకు తీసుకెళ్లారు, వెళ్తున్నారు కూడా. నేను నాకు తెలిసినటువంటి ఏంటిదంటే పాటల రూపంలో యోగాను తీసుకెళ్తూ ఉన్నాను. నేను ఇక్కడ గన్ ఫౌండ్రీలో ఉంటున్నాను. అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా నేను ఉచిత యోగా క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాను. నాది నల్గొండ జిల్లా. ఇక్కడ గన్ ఫౌండ్రీలో మా కార్పొరేటర్ సార్ వాళ్ళు డాక్టర్ సురేఖ ఓం ప్రకాష్ గారు వాళ్ళు నాకు ఈ విధంగా యోగా క్లాసులు నిర్వహించడానికి నాకు అక్కడ చేస్తున్నారనమాట. ఇక్కడ యోగా గురించి నేను రెండు మాటల్లో చెప్తాను. ఇది యూనివర్సల్ యోగా. ఇండియన్ యోగా అంటే యూనివర్సల్ యోగా, ఇండియన్ యోగా అంటే ఇంటర్నేషనల్ యోగా. ఇండియాలో పుట్టింది, ఇంటర్నేషనల్గా దేశాలు మొత్తం తిరుగుతూ ఉంది. ఆ యోగా అంటేనే ఒక పండగ రూపం అని చెప్పేసి నేను ఒక పాట ఎప్పుడో రాసుకున్నాను. అది పాడే అవకాశం నాకు ఇచ్చినందుకు. వచ్చింది వచ్చింది యోగా పండుగ, కన్న కలలు నిండుగా, మనమంతా కలిసి కట్టుగా ఉండగా. వచ్చింది వచ్చింది యోగా పండుగ, కన్న కలలు నిండుగా, మనమంతా కలిసి కట్టుగా ఉండగా. మోడీ వచ్చినాక మస్తు ఫేమస్ అయింది చూడు, బల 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 రే. అమిత్ షా వచ్చినాక ఎంతో అందంగుంది నాడు, బల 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 రే. మోడీ వచ్చినాక మస్తు ఫేమస్ అయింది చూడు, అమిత్ షా వచ్చినాక ఎంతో అందంగుంది నాడు. కిషన్ రెడ్డి వెంట కలిసి వచ్చెనంట, కిషన్ రెడ్డి వెంట కలిసి వచ్చెనంట, సాక్షాత్తే యోగులొచ్చి సంబరాలు చేసేలా, సాక్షాత్తే యోగులొచ్చి సంబరాలు చేసేలా, ఆ సంబరంతో రోగులొచ్చి ఆసనాలు వేసేలా, చిన్న పెద్దలంతా కలిసి ఒక్క చోట చేరేలా. వచ్చింది వచ్చింది యోగా పండుగ, కన్న కలలు నిండుగా, మనమంతా కలిసి కట్టుగా ఉండగా. ఇంటర్నేషనల్ యోగా డేతో విశ్వమంతా తెలిసింది, బల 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 రే. కరోనా కష్టకాలంలో ఔషధమూల మెరిసింది, బల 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 రే. ఇంటర్నేషనల్ యోగా డేతో విశ్వమంతా తెలిసింది, కరోనా కష్టకాలంలో ఔషధమూల మెరిసింది. ఇండియాలోనే పుట్టెనంట, విదేశాలకు వెళ్ళేనంట. అందుకే సాక్షాత్తే యోగులొచ్చి సంబరాలు చేసేలా, సాక్షాత్తే యోగులొచ్చి సంబరాలు చేసేలా, ఆ సంబరంతో రోగులొచ్చి ఆసనాలు వేసేలా, ఆలు మగలందరంతా ఒక్కచోట చేరేలా. Thank you.
సార్కి ఇంకో మీటింగ్ ఉంది, యోగాకు సంబంధించిందే, మామూలైజేషన్ది. సో అందుకని ఇంకెవరు మాట్లాడే అవకాశం లేదు. ఏమంటే ఆల్ ఇండియా మన జేఏసీ.